నందమూరి బాలయ్య అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. ప్రస్తుత కాలంలో ట్రెండింగ్ ఉన్న హీరో ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే. నటసింహం నందమూరి బాలయ్య గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన తెరపై కనిపిస్తే చాలు నందమూరి అభిమానులకు మాత్రమే కాదు, ఇతర హీరోల ఫ్యాన్స్ కూడా పూనకాలు వచ్చేస్తాయి. ప్రస్తుతం ఆరు పదుల వయసులోనూ యంగ్ హీరోలకు ధీటుగా సినిమాలు చేస్తూ దూసుకువెళ్తున్నారు. అయితే ఫుల్ ఫామ్లో ఉన్న బాలయ్య సినిమాలో నటించేందుకు పవన్ కళ్యాణ్ హీరోయిన్ నో చెప్పింది. ప్రస్తుతం ఈ విషయం బయట తెగ చక్కర్లు కొడుతుంది. బాలయ్యకే నో చెప్పిన ఆ భామ ఎవరా అని ఆసక్తి చూపుతున్నారు. అయినా ఆమె బాలయ్యకే నో చెప్పడం అంత డేరుందా అంటూ కామెంట్లు కూడా చేస్తున్నారు. ఒకప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోల సరసన హోమ్లీ బ్యూటీగా రాణించిన మలయాళ సోయగం మీరా జాస్మిన్ తెరపై తన అందం, అమాయకత్వంతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంది. తెలుగు సినీ ప్రియులంతా ఆమె నటనకు, అందానికి ఫిదా అయిపోయారు. రవితేజ, పవన్ కళ్యాణ్, రాజశేఖర్ వంటి స్టార్ హీరోలతో కలిసి నటించింది. భద్ర, మహారథి, గోరింటాకు, గుడుంబా శంకర్ వంటి చిత్రాల్లో నటించి మెప్పించింది. ఇతర భాషల్లో కూడా ఆమె హీరోయిన్గా రాణించింది. ఆ తర్వాత కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు సినిమాలకు దూరమై షాక్ ఇచ్చింది. అలా చాలా కాలం తెలుగు ఇండస్ట్రీకి దూరమైన ఈ భామ కొంతకాలం నుండి సెకండ్ ఇన్నింగ్తో రీ ఎంట్రీ కోసం గట్టిగానే ప్రయత్నాలు చేస్తుంది. సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటూ హాట్ అందాలను నెటిజన్లకు ఆకట్టుకునే ప్రయత్నం చేస్తూనే ఉంది. అయితే సెకండ్ ఇన్నింగ్ ప్రారంభిస్తున్న సమయంలోనే మీరా జాస్మిన్కు విక్టరీ వెంకటేష్తో కలిసి నటించే అవకాశం వచ్చిందట. బ్లాక్ బాస్టర్ నారప్ప సినిమాలో ముందుగా మీరా జాస్మిన్ను తీసుకోవాలని అనుకున్నారట. కానీ ఆమె గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదట. మరోవైపు బాలయ్య సినిమాలో వచ్చిన అవకాశాన్ని కూడా రిజెక్ట్ చేసింది. బాలయ్య, గోపిచంద్ మలినేని కాంబోలో వచ్చిన వీరసింహారెడ్డి రిజెక్ట్ చేసింది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.